వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. రెండు నిలువు ఆవు ధేనువు. ఒకటి అడ్డం విశ్వామిత్రుడు గాది కొడుకు గాధేయుడు గాధేయ. మూడు నిలువు యయాతి సుతుడు యాదవ వంశానికి ఇతడే ఆద్యుడని చరిత్ర యదు. ఎనిమిది అడ్డం లలాటము నుదురు. పదకొండు అడ్డం చోటు తావు. పదకొండు నిలువు నోటీసు ఆజ్ఞాపత్రం తాకీదు. పద్దెనిమిది అడ్డం దుమ్ము తోడిది దుమారం. పదహారు నిలువు తెలుగు జనరేషన్ తరం. పదహారు అడ్డం బియ్యపు పొట్టు తవుడు. తొమ్మిది నిలువు తెలుగు సీజన్ ఋతువు. పన్నెండు అడ్డం బందూకు తుపాకీ. అలానే పదమూడు నిలువు గానము చేయు అనగా పాడు. ఐదు నిలువు అట్లకాడ సలాకి. నాలుగు అడ్డం సర్పశ్వాస బుస. పది అడ్డం పందెపు జూదం లాటరీ. ఆరు నిలువు బంగారు జింక రూపమెత్తిన రాక్షసుడు మారీచుడు. ఆరు అడ్డం మనసు మానసం. ఏడు నిలువు చేవ్రాలు సంతకం. పద్నాలుగు అడ్డం గడ్డం పెదవి కింది భాగం చుబుకం. పదిహేడు అడ్డం అడుగు కొలను మడుగు. పదిహేను నిలువు భయం వంటిది బుగులు. ఇరవై ఒకటి అడ్డం వెనుక నుండి పాలించు ఏలు తిరగేసి రాయాలి. ఇరవై రెండు నిలువు సంవత్సర కాలం అచ్చ తెలుగులో ఏడాది.
ఇరవై నాలుగు నిలువు పల్టీ కొట్టిన పుకారు వదంతి తిరగేసి రాయాలి. ఇరవై ఆరు అడ్డం పాచికలాట జూదం. ఇరవై ఆరు నిలువు ఒక రకం కర్ణాభరణం జూకా. ఇరవై ఎనిమిది అడ్డం సినారే సినీ ప్రస్థానం ఈ కథతోనే మొదలు గులేబకావళి కథ గులేబకావళి. ముప్పై ఒకటి నిలువు కింద నుండి వినిపించిన ధ్వని రవళి తిరగేసి రాయాలి. ముప్పై నాలుగు అడ్డం ఉడికించిన పోక చెక్క వక్క. ముప్పై ఆరు అడ్డం నత్తు ముక్కుకు ధరించే ఆభరణం ముక్కెర. ముప్పై నిలువు గేదె బర్రె. ఇరవై తొమ్మిది నిలువు అలుకుట పూయుట లేపనం. ఇరవై మూడు నిలువు వాడుకలో ఛత్రము గొడుగు. ఇరవై మూడు అడ్డం కట్టెలు నరికే పనిముట్టు గొడ్డలి. ఇరవై నిలువు సుగ్రీవుడి అగ్రజుడు వాలి. ఇరవై అడ్డం ఒక రకం జబ్బు గాలి వాతం. అలానే పదిహేడు నిలువు మొదలు లేని కమతం అనగా మతం. పంతొమ్మిది నిలువు ఒక తెలుగు మాసం మార్గశిరం. ఇరవై ఐదు అడ్డం సప్తఋషులలో ఒకడు వశిష్ఠుడు. ఇరవై ఏడు అడ్డం నాడి నాలుకకు ఇది ఉండదని సామెత నరం నరం లేని నాలుక అని సామెత. ఇరవై ఐదు నిలువు అడవులకు వెళ్ళడం కైకేయి వరాలలో ఒకటి వనవాసం. ముప్పై ఐదు అడ్డం మరణించిన వారి పట్ల తెలిపే సానుభూతి సంతాపం. ముప్పై రెండు నిలువు ఆగ్రహం కోపం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.